సో వర్మ గారు ఇక్కడ, సో ఇందాక మీరు చూపించిన ట్రైలర్లో ఆయన చిరంజీవి అనాలో లేదో మాకు తెలియదు, కానీ మీ కథనం ప్రకారంగా చూస్తే కనుక చిరంజీవి pawan kalyanతో చెప్తున్న డైలాగ్ ఆ వివరం అయితే సవరం అయితేనే కానీ వివరం రాదు అన్నారు.
యా యా అవును,
సో ఆ డైలాగ్ పెట్టారు అంటే డైరెక్ట్గా అంటున్నట్లే కదా, అది కాదనుకోలే. అసలు ఏం చెప్తారు దాని గురించి?
డైరెక్ట్గానే కదా అదే. సి ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అందరికీ తెలిసింది ఏంటి, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. Okay, that didn't work out. ఆయన సరిగ్గా చేయట్లేదు, ఇలా చేయకుండా ఉండాల్సింది అన్న అన్నది అనుకుని మళ్ళీ వేరే పార్టీ పెట్టారు. ఓకే, అప్పుడు ఎప్పుడైతే ఆ రోజు ఇది దానికన్నా ఇంకా ఘోరంగా విఫలమైనప్పుడు ఎంతో కొంత మీకు హ్యాపీనెస్ వస్తుంది కదా. అప్పుడు చెప్తే వినలేదు మనం అందరం అంటాం కదా, ఎవరైనా ఎవరైనా సరే. సో అది I that is what I try to portray అక్కడ.
సో
అందరూ ఫిక్షనలే, నేను కూడా ఫిక్షనలే,
సో ఇప్పుడు జగన్ క్యారెక్టర్ కూడా ఫిక్స్ ఫిక్స్నే అనుకోవచ్చా మరి?
అందరూ ఫిక్షన్, అదే చెప్తున్నాను. సి ఇప్పుడు పాయింట్ అండి, కాదు కాదు ఎనీ ఎనీ ఎనీథింగ్ ఏదైనా సరే, సినిమా అన్నా మీరు నేను నేను మీరు మాట్లాడుకున్నా, మీరు పేపర్లో చూసినా ఏదైనా సరే మీరు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తారు, మీరు నమ్మింది చెప్తారు.
మరి ఎవరికి ప్రయోజనం ఉంటుంది దీని గురించి?
ఆ నమ్మిన దాంట్లో నేను నమ్మిన నిజం అది, నేను నమ్మింది నిజమా కాదా అనేది అవతల వాళ్ళు చెప్పాలి కానీ నేను చెప్పలేను కదా. యా,
సో ట్రైలర్ ఎమోషనల్గా స్టార్ట్ అయింది జగన్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చిరంజీవి గారి ఇంట్లో ఏమైంది, లేకపోతే chandrababu నాయుడు గారి ఇంట్లో ఏమన్నా అని అంటే, దానికి నేను ఇచ్చేది ఏంటంటే, నేను వాళ్ళ ఇంట్లో పనివాళ్ళు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో కూర్చుని రాత్రిపూట ఒక బియర్ బార్లో వోడ్కా తాగా. అప్పుడు వాళ్ళతోటి ఆ రహస్యాలన్నీ నేను చెప్పించుకుని అవి తీశాను. అది నా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఇంట్లో పనోళ్ళు. యా,
సో సెలబ్రిటీస్ అంతా కూడా పనోళ్ళ ముందే మాట్లాడుకుంటారు అనుకోవచ్చా?
పనోళ్ళు అందరికీ తెలుస్తుంది గురించి, ఎందుకంటే మనం పనోళ్ళని మనుషులుగా చూడం, ఏదో మనతో ప మన పక్కన ఇటువంటి తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళు ఆ తిరుగుతూ తిరుగుతూ మన మాటలన్నీ నోట్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అది అది అందరికీ తెలుసు అది. సో మా ఇంట్లోనా మా ఇంట్లో నేను ఇప్పుడు అది నేను అన్నీ ముందు నేనే చెప్పేస్తాను కాబట్టి పనోడు చెప్పడానికి ఏమి లేదు. ఇంకా
సో ఒక క్వశ్చన్ అయితే ఓవరాల్గా చూస్తే కనుక మీ ట్రైలర్లో జగన్ ఫ్యామిలీ మొత్తం కనిపిస్తున్నారు, కానీ ఎందుకు షర్మిలక్క లేదు?
క్యారెక్టర్ ఉన్నారు సినిమాలో. అంటే
మాకు ట్రైలర్లో కానీ ఎక్కడ కనిపించట్లేదు.
ఇప్పుడు ఒక పాయింట్ ఏంటంటే, అఫ్కోర్స్ ఆవిడ క్యారెక్టర్ ఉన్నారు సినిమాలో. ద మీరు ఒక టూ అవర్స్ సినిమాలో ఒక ఆల్మోస్ట్ మీకు పది సంవత్సరాలు జరిగిన ఒక స్టోరీని చెప్పడానికి ఆటోమేటిక్గా మీరు మీ స్టోరీ మెయిన్ పాయింట్కి ఏది అవసరం అయితే అదే మీరు కాన్సన్ట్రేట్ చేస్తారు. అలా కొన్ని క్యారెక్టర్లు ఎక్కువ ఉంటాయి, కొన్ని క్యారెక్టర్స్ తక్కువ ఉంటాయి.
వర్మ గారు,
నో, నే నాకు ప్రజాసేవ చేసే ఉద్దేశం ఏ మాత్రం లేదు, నా లైఫ్లో చేయను.
వర్మ గారు, వర్మ గారు,
అదే అంటే వాళ్ళు అంటారు కదా, అనను కూడా అన్నాను, వాళ్ళు అట్లీస్ట్ అంటారు, నేను అది కూడా అన్నాను.
వర్మ గారు, వర్మ గారు, మీ సినిమా కొందరికి ఇక్కడ తెలంగాణలో ఎంటర్టైన్మెంట్ అయితే, సో ఏపీలో ఒక ఎమోషన్.
యా,
సో ఈ సినిమా రాజకీయాల్లో ఒక అలజడి సృష్టించబోతుంది అనేది మీరు ట్రైలర్ దగ్గర నుంచి ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఇష్యూ అంతా కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఏపీలో తెలుగుదేశాన్ని గెలిపించడానికే మీరు ఈ సినిమా తీశారు అనుకోవచ్చా?
తెలుగుదేశం గెలిపించాను కదా, ఏం నాకు ఆ లాజిక్ అర్థం కాలేదు, ఒకసారి చెప్పండి.
ఏపీలో తెలుగుదేశాన్ని గెలిపించడానికే వర్మ వ్యూహాత్మకంగా ఈ సినిమా తీశాడని మేము అంటున్నాం. దానికి మీ సమాధానం ఏంటి?
అంటే ఇది తీసే అంటే కాదు, అప్పుడు ఏంటంటే ఆ సినిమాలో ఏం చూపిస్తే అట్లా అవుతుందని మీ ఉద్దేశం?
మీరు ఏం చూపించారు?
నేను చూపించే మీ సినిమా చూడాలి,
అదే.
నేను ఎక్కడ చెప్పేస్తే ఇంక సినిమా చూడలేదు ఎందుకు? యా, అంటే ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీకి కోర్టునానా janasena లో, అదే మీరు చెప్పేది? Okay, thanks. So అది అది మనకి ట్వంటీ నైన్త్ అని తెలుస్తుంది.
రాము గారు ఒక ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఏంటంటే బేస్ Base voice okay.